Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు గురువారం మనకు 6/6/2024 అంటే 6వ తేదీ జూన్ 6వ మాసం 2024 మనకు రేపటి రోజున 666 అనే ఒక ఏంజల్ నెంబర్ అనేది మనకు వస్తుంది. మనకు నెలలో ఏదో ఒక తేదీలో 5 5 అలాగా 3 3 2 2 ఇలాగా ఒక ఏంజల్ నెంబర్ అనేది మనం ఏదో ఒక వీడియో అనేది చేస్తూ ఉన్నాం కదా. అలాగే రేపటి రోజున వచ్చే 666 ఈ నెంబర్ కోసం మనం కోరికలను తెరమేరే మన ఆశలు తీరే ఒక అద్భుతమైన ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఈ మెథడ్ ఎలా మనకు ఉపయోగపడుతుంది, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందువల్లంటే ఈ యొక్క మెథడ్ అనేది మనకు ఎలాంటి ఖర్చుతో సంబంధించింది కాదు. అలాగే మనం ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఏదో వస్తువులు తీసుకొచ్చి మన పరిహారం అనేది లేదు. చాలా సులభమైన పద్ధతిలో ప్రతి ఒక్కరూ కూడా తేలికగా సులభంగా చేసుకోగల ఒక మెథడ్ అనమాట. ఈ మెథడ్ని మనం ఉపయోగించిన పక్షంలో తప్పకుండా రేపటి రోజున ముఖ్యంగా ఉపయోగించినప్పుడు మన కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక 6 6 అంటే మనకు శుక్రస్థానం, శుక్ర భగవాను అనుగ్రహం, శుక్రుని దశ అనేది మనకు ఉండిందంటే ఏదైనా సరే మనకు సక్సెస్ అనేది ఉంటుందని చెప్పి చాలా వీడియోస్లో మనం చెప్పుకొని ఉన్నాం కదా. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే 6 అనేది శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక స్థానం అన్నమాట. ఈ 6ని మనం రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం ఉపయోగించుకున్నప్పుడు తప్పకుండా మన కోరికలు అనేవి తీరుతాయి. ఈ మెథడ్కి కావాల్సింది ఏంటి అంటే ఒక వైట్ కలర్ చార్ట్ పేపర్ అయినా లేదా మామూలు వైట్ కలర్ పేపర్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. చార్ట్ పేపర్ అయితే కొంచెం థిక్గా కొంచెం బాగుంటుంది కాబట్టి చార్ట్ పేపర్ అయితే మనకి ఎక్కువ రోజులు అనేది మన దగ్గర ఉండించుకోవటానికి ఉంటుంది. అదే పల్చటి పేపర్ అయితే కొంచెం త్వరగా చినిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా చార్ట్ పేపర్ అనేది తీసుకోండి. మీ దగ్గర డ్రాయింగ్ పేపర్ అంతా ఉంటుంది కదా, డ్రాయింగ్ బుక్లో ఒక పేపర్ కూడా అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. వైట్ కలర్ అనేది తీసుకోవాలి. మనకు ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ ఉదయాన్నే పొద్దున్నే 6:06 అనేది చేసుకోండి. ఉదయం 6:06 టైం అనేది ఒక 5:55కైనా సరే మీరు టైం పెట్టుకొని స్నానం చేయాలి అలాంటిది ఏం లేదండి. చక్కగా ఫేస్ వాష్ చేసుకొని కూడా ఈ మెథడ్ అనేది మీరు ఉపయోగించుకోవచ్చు. లేదు మేము ఉదయాన్నే మాకు కుదరదండి అనుకున్న పక్షంలో మీరు ఈవినింగ్ సాయంత్రం 6:06కైనా సరే PM సాయంత్రం సమయంలో కూడా మీరు ఈ మెథడ్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఈ రెండు సమయాల్లో తప్పకుండా చేయండి, మిగతా ఏ సమయాలు వద్దు.
ఈ వీడియో ఇప్పుడైతే చూసిన వాళ్ళైతే తప్పకుండా ఉదయం చేయడానికి ప్రయత్నించండి, లేదా రెండు సమయాల్లో మేము చేసుకుంటామంటే తప్పకుండా కూడా చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలంటే చార్ట్ పేపర్ తీసుకోండి. ఈ చార్ట్ పేపర్కి మీద మనం 666 అనేది రాయాలి. అది గ్రీన్ కలర్ పెన్నులో. మనకు రేపటి రోజున కుబేర అమావాస్య కూడా అనేది వస్తుంది. కుబేరుడు అంటే మనకు తెలిసిందే, డబ్బుకు సంబంధించిన ఒక భగవంతుడు. మనకు ఆర్థికంగా మనం వృద్ధి కావాలంటే కుబేరుడు అనుగ్రహం కావాలి కదా. కాబట్టి కుబేరుడికి ఇష్టమైన రంగు పచ్చ రంగు. ఆ పచ్చ రంగు కలర్తోనే మనం రాయాలి. అంతేకాకుండా పచ్చ కలర్కి మనకి ఎక్కువ ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఆకర్షణీయవంతంగా మనకు చేర్చగలిగే ఒక శక్తి అనేది గ్రీన్ కలర్కి ఉంటుంది, అంటే వశం చేసే శక్తి. సో మనం green colour pen, sketch marker, highlighter ఏదైనా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ చార్ట్ పేపర్ మీద ఫస్ట్ 666 666 666 అనేది రాయండి. తర్వాత మీరు ఏం రాస్తారంటే మీ ముఖ్యమైన కోరిక. అది ఎలా ఉండాలి అంటే కంటికి కనిపించే విధంగా ఉండాలండి. ఎగ్జాంపుల్, ఒక కారు, మేము కారు కొనాలని మీకు ఆశగా ఉంది కాబట్టి నాకు కారు కావాలి, లేదా నాకు సొంత ఇల్లు కావాలి, నాకు ఒక మంచి ఫ్లాట్ కావాలి, లేదు అంటే నాకు ఒక 3 లక్షలు నాకు డబ్బు అవసరం కాబట్టి 3 లక్షలు డబ్బు కావాలి, లేదా 50,000 డబ్బు కావాలి, ఇలా అయినా రాసుకోవచ్చు. లేదా చదువుకునే పిల్లలు అనుకోండి, కాలేజ్ పిల్లలు, నాకు బైక్ కావాలి, సెల్ ఫోన్ కావాలి, ల్యాప్టాప్ కావాలి, ఇలాగా ఎవరికైతే ఏదైతే అవసరం ఉందో ఒక కోరిక అనేది రాసుకోవాలి. అన్నీ రాసుకుంటామంటే అలా కాదండి. ఏదైనా సరే ఒకదాని మీద మన కాన్సన్ట్రేషన్ అనేది ఉంటే అది త్వరగా మనకు తీరేందుకు ఉంటుంది. కాబట్టి మనకు కంటికి కనిపించే వస్తువుల్ని మనం రాసుకోవాలన్నమాట. అది డబ్బు అయినా, నగలైనా, వెండైనా, లేదా స్థలమైనా, ఇల్లు, ఇట్లాంటి వాహనాలు ఏవైనా సరే. కాకపోతే మనకు కొన్ని వీటికి ఇవి కాకుండా కొంతమందికి రిలేషన్షిప్, నాకు నా బంధంతో నేను సంతోషంగా ఉండాలి అంటే నా బంధంతో నేను హ్యాపీగా, నా బంధం నాకు దగ్గర కావాలి, ఈ బంధం, ప్రేమ ఇవన్నీ మన కంటికి కనిపించని కొన్ని విషయాలన్నమాట. అలాంటివి కాకుండా ఇప్పుడు గాలి మనకు కనిపించదు కదండి, అట్లాగా మనకు మన రిలేషన్స్తో దగ్గర అవ్వాలి. ఇలాంటప్పుడు ఏంటంటే ఆ రిలేషన్ అనేది మనకు కంటికి కనిపించనివి కాకుండా కంటికి కనిపించే ఒక వస్తువుల్ని, విషయాలను వచ్చి మీరు రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను చెప్పింది అర్థమైందే అనుకుంటున్నాను. ఎగ్జాంపుల్, ఒక అమ్మ వాళ్ళ కూతురు కోసం ఒక 10 సవర్లు నగలు చేయించాలి అని ఆశపడుతూ ఉంటుంది. అలాగా మీరు 10 సవర్ల నగలు అనేది రాసుకోవచ్చు. లేదు అంటే 1 కిలో వెండి కొనాలని ఆశగా ఉంది, 1 కిలో వెండి అని రాసుకోండి. అలాగే కారు కొనాలంది, కారు, సొంత ఇల్లు, ఫ్లాట్, ఇట్లాంటివి కొంతమందికి ఐఫోన్ కొనాలని ఆశగా ఉంటుంది, ల్యాప్టాప్ కొనాలని, ట్యాబ్ కొనాలని ఆశగా ఉంటుంది. ఇట్లాగా ఎవరికి ఏది ఇష్టమో, ఎవరికి ఏ కోరిక తీరాలనుకుంటుందో అది రాసుకొని దీన్ని వచ్చి మీరు ఎక్కడైతే మీ కబోర్డ్లో కానీ, మీరు బుక్స్ పెట్టే ప్లేస్లో కానీ, మీ బీరువాకి ఒక సైడు అంటించడం కానీ, మీరు ఎక్కువగా అప్పుడప్పుడు ప్రతిరోజు కూడా చూస్తూ ఉండే విధంగా దాన్ని అంటించి పెట్టుకోండి అన్నమాట. ఇలా ప్రతిరోజు కూడా మన కోరికను అనేది కంటితో చూస్తూ ఉండేటప్పుడు అంటే మన లోతు మనసులో అది నాటుకుపోతుంది. మనం ఎక్కువ విషయాలు కూడా పాజిటివ్గా ఆలోచించాలని, ఎందుకంటే ఏదైతే మనం ఎక్కువగా మనకు అనుకూలంగా ఆలోచిస్తూ దాన్ని అనుకుంటూ ఉంటామో అది తప్పకుండా జరుగుతుంది. అదే ఆ శక్తి అనేది మనకు ఈ ప్రపంచ శక్తి అందిస్తుంది అనమాట. సో మనకు ఎక్కువగా పాజిటివ్గా అనుకోండి అని చెప్తూ ఉంటాం కదా, అదేవిధంగా మనం ఇట్లాగా ఈ 666 అనే ఒక ఏంజల్ నెంబరు ప్లస్ ఇదే విధంగా ఒక మీ కోరిక అనేది ప్రతిరోజు కూడా చూస్తూ ఉండేటప్పుడు అది తప్పకుండా మీకు జరిగేదానికి అతి త్వరలో కూడా నెరవేరుతుందన్నమాట. తప్పకుండా ఈ యొక్క వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎటువంటి ఖర్చు లేదు. మీరు పెట్టుబడి పెట్టాల్సింది మీ నమ్మకాన్ని మాత్రమే. మీ నమ్మకాన్ని మాత్రమే ఒక పెట్టుబడిగా పెట్టి తప్పకుండా చేసుకుని మీ కోరికలు తీర్చుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎన్ని రోజులు ఉండాలి అనేది ఏం లేదండి. అది ఎన్ని రోజులు అంటించి పెట్టుకొని మీ కోరిక తీరే వరకు కూడా అలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. సో అది ఫ్రెండ్స్, మీ అతి త్వరలో మీ కోరిక తీరాలి ఈ 666 ఉపయోగించని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయం 6:06 లేదా సాయంత్రం 6:06 ఏ సమయం అయితే మీకు వీలు పడుతుందో ఆ సమయంలో చేసి మంచి ఫలితాన్ని పొందాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.